ఏమండోయ్, హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్ కోసం నేను రాసిన కథ పెళ్లిముడి. ఈ కథలోని ముందు భాగాలు చూడని వాళ్ళ కోసం కామెంట్స్లో లింక్స్ ఇచ్చానబ్బా, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ కథ నచ్చితే ఒక బుల్లి లైక్ చేయండి. మరి ఇంక మనం కథలోకి వెళ్ళిపోదామా అబ్బా. మంజులను కాపురానికి తీసుకుని పోతాడు రాజా విజయేంద్ర. మంజుల ఆ ఇల్లు మొత్తం తిరిగి చూస్తూ ఒక గదిని చూడడానికి ప్రయత్నిస్తుంది. క్యాబిన్లో కూర్చొని వర్క్ చేసుకుంటున్న శక్తి దగ్గరకు కోపంగా ఒక అతను వచ్చి, నువ్వు ఇలా ఎలా చేయగలవురా అంటుంటే శక్తి చాలా కామ్గా, ఇప్పుడు ఏం జరిగిందిరా అంటూ ఫైల్స్ చూస్తుంటే కోపంగా ఉన్న కరణ్, నేనంటే నీకు ఎందుకంత అలుసురా, ఇంత లెక్కలేనితనం ఏంట్రా నీకు, చిన్నప్పటి నుండి నీ పక్కనే తిరుగుతూ కలిసి చదువుకుంటూ చదువు అయిపోయిన తరువాత అంత పెద్ద కంపెనీ ఉన్నా సరే, నాకంటూ సొంత వ్యాపారాలున్నా సరే నీతో పాటే నీ బిజినెస్లో పార్ట్నర్గా ఉంటూ స్నేహానికి విలువిచ్చాను కదరా నేను, అందుకే కదా నాకు ఇలా జరగాల్సిందే అంటుంటే శక్తి కరణ్ బాధను అర్థం చేసుకుంటూ, అరే కరణ్, నిన్ను బిజినెస్ పని మీద ఆఫ్రికా పంపి పదిహేను రోజులయ్యింది. ఆ సమయంలోనే ఇక్కడ చాలా జరిగిపోయాయిరా, కొందరి స్వార్థం వల్ల కొన్ని జీవితాలే తలకిందులు అయ్యాయి అంటుంటే కరణ్ శక్తి నోటి నుండి మొదటిసారిగా వేదాంతం మాట్లాడడం చూసి విషయం చాలా సీరియస్ అని అర్థం చేసుకున్న కరణ్ శక్తి భుజం మీద చెయ్యి వేసి, అసలు ఏమైందిరా శక్తి, నువ్వు అలా పెళ్లి చేసుకోవడం ఏంటి, అందులోనూ ఎవరి చేతిలోనో అంటూ మాట్లాడటం ఆపేసి ఒక నిట్టూర్పు వదులుతూ శక్తి వైపు చూస్తూ, పీటల మీద పెళ్ళాగిన మంజుల మెడలో నువ్వు తాళి కట్టడం ఏంటిరా, అదంతా న్యూస్లో రావడం ఏంటి, చాలా వైరల్ అవ్వడం ఏంటి, అసలు నీ విషయంలో ఇంత జరుగుతున్నా అనిత ఎక్కడ కనిపించడం లేదేంటి, అసలు అనిత ఎక్కడికి వెళ్ళింది అంటుంటే శక్తి నిస్సహాయంగా దూరంగా ఉన్న ఆకాశాన్ని చూస్తూ, అనిత ఆస్ట్రేలియా వెళ్ళింది సర్జరీ కోసం అంటుంటే కరణ్, అనిత సర్జరీ చేయించుకోవడం ఏంట్రా, అసలు తనకి ఏమైంది అంటూ కంగారుగా అడగ్గా శక్తి కరణ్ వైపు చూస్తూ, అరే కరణ్, తాగుతూ మాట్లాడుకుందామా అంటూ అడగ్గా కరణ్ వింతగా శక్తిని చూస్తూ, అరే ఇప్పుడు టైం ఐదేరా అయ్యింది, ఇప్పుడు మందేంట్రా అంటుంటే శక్తి ఫైల్స్ అన్నిటినీ లాకర్లో పెట్టి, కరణ్, నీకున్న అన్ని ప్రశ్నలకి నా దగ్గర నుంచి సమాధానం కావాలి అంటే ఇప్పుడు నువ్వు నాతో తాగక తప్పదు అనగా కరణ్ తప్పక శక్తిని తీసుకుని బయటకు నడిచాడు. ఇంట్లో గది లోపల చూస్తా అంటుంటే పని మనిషి మంజులను వద్దంటూ వారిస్తుంది. ఇంతలో తాతయ్య వారి గొడవ విని అక్కడికి వచ్చి వారిద్దరి మధ్య జరుగుతున్న సంభాషణను చూస్తూ, ఏమైంది అంటుంటే మంజుల తాతయ్యకు జరిగిన విషయమంతా చెప్పగా తాత పని మనిషిని అక్కడి నుండి పంపి మంజుల చేయి పట్టుకుని అక్కడి నుండి నడుస్తూ, అమ్మ మంజు, ఇది నా మనవరాలి గది. అందులోకి ఎవరైనా తను లేనప్పుడు వెళ్ళడం తనకు ఇష్టం ఉండదు. ఆ విషయం కానీ తనకు తెలిస్తే ఇల్లు పీకి పందిరి వేస్తుంది అనే పని మనిషి భయపడుతుంది. నీ చెల్లి మాధవి చీలి రాకాసి అయితే నా మనవరాలు రక్తపిశాచి. అందుకే దాని కోపానికి నాతో సహా ఇంట్లో అందరూ భయపడతారు అంటుంటే మంజుల తాతయ్యను చూస్తూ, తాతయ్య, మనవరాలంటే ఆయనకు తోడబుట్టినవారా లేక తనకు మరదలు వరుస అయ్యేవారా తాత అంటూ అడగగా రాజా విజయేంద్ర మంజుల మనసును అర్థం చేసుకుని నవ్వుతూ, తోడపుట్టిందే శక్తి తోబుట్టు, తనతో పాటే పుట్టిన కవలపిల్ల అంటూ చెప్పగా మంజుల, తాతయ్య మరిప్పుడు ఆమె ఎక్కడుంది, ఏం చేస్తుంది, తనకు పెళ్ళయిందా అంటూ అడుగుతూనే ఆ ఇల్లంతా ఒక్కసారి పరికించి చూస్తూ, తాత మరి ఎక్కడ ఆమె ఫోటో కానీ ఆమెకు సంబంధించిన గుర్తు కానీ ఈ ఇంట్లో లేవేంటి అంటూ అడగగా మంజుల విషయ పరిజ్ఞానం తన పరిశీలనను అర్థం చేసుకుని తాతయ్య కొంచెం తడబడుతూ మంజుల వైపు చూస్తూ, నా మనవరాలు చదువుకోవడం కోసం వేరే దేశం పోయింది, ఇంకొన్ని రోజుల్లో వస్తుందిలే, డైరెక్ట్గానే చూద్దువు, ఎందుకంత ఆతృత అంటూ చెప్పగా మంజుల ఇంకా ఏదో తాతయ్యను అడగడానికి ప్రయత్నిస్తుండగా దాన్ని అర్థం చేసుకున్న తాతయ్య, అమ్మా మంజుల, నువ్వు ముందు ఇంట్లో తీపి చేసి దేవుడికి నైవేద్యం పెట్టు, అలాగే నీ చేతితో మొదటి రోజు శక్తికి ఇష్టమైన వంటలన్నీ చేయి అంటూ మంజుల ఆలోచనలను అక్కడితో ఆపి అక్కడి నుండి వెళ్ళిపోగా మంజుల తన ఆలోచనలన్నిటికీ తాళం వేసి వంట పనిలో పడిపోయింది. అదే సిటీలో ఒక ఫామ్ హౌస్లో తాగుతూ కూర్చున్నారు నలుగురు. అందులో వినోద్ తన ఫ్రెండ్స్ వైపు చూస్తూ, అరే అది అసలు సిటీలోనే లేదు, ఎక్కడికి వెళ్ళిందో అస్సలు తెలియట్లేదు. వాడు చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి సిటీ దాటించినట్లున్నాడురా. ఆ పిల్ల మనల్ని చూడలేదు కాబట్టే బ్రతికిపోయాం. ఇక దాన్ని కాపాడిన దాని విషయానికి వస్తే వాడు దాన్ని పెళ్లి చేసుకున్నాడ్రా. అది మనల్ని చూసిందో లేదో ఇంకా తెలియలేదు. మనని అది చూసి ఉంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ వినోద్ చెప్తుంటే నలుగురిలో ఒకడైన బాబు, అరే దాన్ని మనం వదిలేసి చాలా పెద్ద తప్పు చేశాంరా. కనీసం ఆ పిల్లను అనుభవించలేకపోయాం, చంపలేకపోయాం. ఆ రోజు ఈ వెంకీగాడి భయం వల్ల చివరి క్షణాల్లో దాన్ని వదిలేయవలసి వచ్చింది. అదే ఆ పని అప్పుడు చేయకుండా ఉండి ఉంటే ఈరోజు మనం ఇప్పుడు ఇంత బాధపడాల్సిన అవసరమే ఉండేది కాదు. మనకు ఈ బాధే తప్పేది అంటుంటే.
వెంకీ కోపంగా తాగుతున్న బీర్ బాటిల్ని పగలగొట్టి, అరే వాడేమన్నా సామాన్యుడారా? వాడు సిటీలో ఉన్న పోలీసులు మొత్తాన్ని అక్కడికే తీసుకుని వచ్చాడురా. దాంతో మహేంద్ర సింగ్ ధోని బ్యాటింగ్ కోసం గ్రౌండ్లో దిగుతున్నప్పుడు వచ్చే నూట ఇరవై ఐదు డెసిబెల్ సౌండ్స్ కన్నా పోలీస్ బండి హారన్ సౌండ్సే ఎక్కువగా వినిపించిందిరా అక్కడ. దాంతో ఆ శబ్దాన్ని విని ఆ మాత్రం వణుకు పుట్టదా చెప్పు మనిషి అన్న తర్వాత. పైగా వాడి పేరులోనే ఉందిరా శక్తి. ఆ శక్తి గాని వాడు మన మీద వాడితే మనం పిట్టల్లా రాలిపోయే వాళ్ళం అక్కడే. ఇంకా అక్కడే ఉంటే పోలీసుల చేతిలో ఎన్కౌంటర్ అయ్యేవాళ్ళం. అలా మనం చనిపోతే ఎట్లారా? బ్రతికుంటే కనీసం వాడిని ఎదురుగా దెబ్బ కొట్టలేకపోయినా చాటుగా అయినా దెబ్బ కొట్టొచ్చు కదా అంటూ మాట్లాడుతూ ముందుకు పోతూ ఉంటే అప్పుడే వారిలో నాలుగో వాడైన యువకి కాల్ రాగా అది మాట్లాడి ఎదురుగా ఉన్న ముగ్గురి వైపు చూస్తూ ఫోన్ పక్కన పెట్టి, అరే వాడు బైక్ నెంబర్స్ ద్వారా ఎంక్వైరీ మొదలుపెట్టాడు. మనం వాడిన రెండు బైక్లు కూడా దొంగలించబడిన బైక్లు కావడం వల్ల మనం బ్రతికిపోయాం అంటుంటే వినోద్ అందరి వైపు చూస్తూ కోపంగా, వాడు తన బలం ఉపయోగించడం మొదలుపెట్టాడ్రా, మనం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి, ముందు అది ఎక్కడుందో తెలుసుకోవాలి అంటూనే వినోద్ తన ఫోన్ తీసి తండ్రికి కాల్ చేసి విషయమంతా చెప్పాడు. దాంతో కైలాష్ వర్మ కొడుకు వినోద్ని తిడుతూ, నా కడుపున చెడగొట్టావు కదరా, నీకు బాగు చేయడం డబ్బులు సంపాదించడమే తెలియదనుకున్నా ఇన్ని రోజులు, చెడగొట్టడం పాడు చేయడం చంపడం కూడా రాదు అని తెలిసింది ఇప్పుడే నాకు. నిన్ను పెంచడం బదులు కనీసం నాలుగు కుక్కలను పెంచినా సరే ఆ శక్తిని తరిమి తరిమి పెట్టేయి అంటూ చివాట్లు పెట్టి కొంచెం శాంతించి ఒక నిమిషం ఆలోచించి, జాగ్రత్తగా ఉండండి, ఆ తరువాత నేను చూసుకుంటా, ఒక నెల పాటు అసలు బయట తిరక్కండి అంటూ చెప్పి ఫోన్ పెట్టేశాడు. అదే సిటీలో ఒక బార్లో వైన్ తీసుకుంటున్న శక్తి ఎదురుగా ఉన్న కరణ్ని చూస్తూ అప్పటికే ఎక్కువగా తాగడం వలన, అరే ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని ప్రశాంతంగా వినురా అంటూ పదే పదే చెప్తుంటే కరణ్ చిరాగ్గా, ఇదే మాట ఇప్పటికి పదిసార్లు చెప్పావురా, విషయం ఇప్పటికైనా చెప్పు, లేకపోతే నిన్ను చంపేస్తా అంటుంటే శక్తి తన చేతిలో ఉన్న విస్కీని ఒక్కసారిగా తాగి ఇక చెప్పడం మొదలుపెట్టాడు. పది రోజుల క్రితం అనితకు నాకు గొడవ జరిగిందిరా. ఆ గొడవ ఏమంత పెద్దదేమీ కాదు, ఎప్పటిలాగా చాలా చిన్న గొడవే. కాకపోతే అనిత కోపంగా ఉన్నప్పుడు కొద్దిసేపు బయటికి వెళ్ళి తన ఫ్రెండ్ దగ్గర టైం పాస్ చేసి వస్తుంది కదా.
ఈసారి తన చిన్ననాటి స్నేహితురాలు సిటీలో లేకపోయేసరికి అనిత తన కాలేజ్ ఫ్రెండ్ని కలవడానికి తన ఇంటికి వెళ్ళింది. కాకపోతే కారు తీసుకుని పోలేదు. కారులో అయితే జీపీఎస్ ఉండేది, అంతా ఇలా జరగకుండా ఉండే అవకాశం ఉండేదేమో. కానీ తను స్కూటీ తీసుకుని పోయింది. అలా తను సాయంత్రం దాకా తన ఫ్రెండ్ దగ్గరే గడిపి తాతయ్యకు కాల్ చేసి వస్తున్నా అని చెప్పింది. మేము తనే వస్తుందిలే అనుకున్నాం. కానీ దారిలో ఏమైందో ఏమోరా, తన ఫోన్ నుండి నాకు please save me, I'm in danger అని మెసేజ్ వచ్చింది. అది కూడా తను బయలుదేరిన ఇరవై నిమిషాల్లోనే. దాంతో నేను ఎన్నిసార్లు అనితకు కాల్ చేసినా తన ఫోన్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. నేను ఇంకా కంగారు పడి వెంటనే దగ్గరలో ఉన్న పోలీసులకు విషయం చెప్పి తనను వెతకడానికి పంపించా. నేను తన లాస్ట్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది ఎక్కడో తెలుసుకుని నేను కూడా పోలీసులను తీసుకుని తనను వెతుక్కుంటూ వెళ్ళడం మొదలుపెట్టా. అయితే అలా వెతుకుతున్న సమయంలోనే తను తలకు దెబ్బతో పరిగెడుతూ వచ్చి రోడ్డు మీద పడింది. తన చివరి మాటలలో తనను కాపాడు, వెళ్ళు, ఆ అమ్మాయిని కాపాడు, వాళ్ళు తనని చంపేస్తారు అంటూ చెప్పి స్పృహ తప్పింది. అయితే నేను వెంటనే అనితను కొందరి పోలీసులకు అప్పచెప్పి హాస్పిటల్లో జాయిన్ చేయమని చెప్పి నేనే స్వయంగా అనిత వచ్చిన దారి నుండి వెతుక్కుంటూ ఒక అర కిలోమీటర్ లోపలికి పోయాక ఒక పొలంలో బావి దగ్గర ఒక అమ్మాయి కదలలేని స్థితిలో హాఫ్ మేకిడిగా ఉంది, స్పృహ తప్పి పడిపోయి. చుట్టుపక్కలంతా వెతికినా అక్కడ ఎవ్వరూ లేరులా. దాంతో తనని తీసుకుని హాస్పిటల్కి వచ్చా. అన్ని టెస్టులు చేయించా. తన మీద కేవలం బలాత్కార ప్రయత్నం మాత్రమే జరిగింది అని, కానీ ఆ పని ఫలించలేదని తెలిసి ఊపిరి పీల్చుకున్నా. ఇక ఆమె గురించి ఎంక్వైరీ చేయడం మొదలు పెడితే తన పేరు మంజుల అని, ఒక మధ్యతరగతి కుటుంబమని, వారం రోజులలోనే ఆ అమ్మాయి పెళ్ళి అని, అది కూడా మన వెస్ట్ బ్రాంచ్లో చిన్న అకౌంటెంట్తో అని తెలిసింది. చాలా బాధగా అనిపించిందిరా నాకు. ఏం చేయాలో అర్థం కాక వేరే మనుషుల ద్వారా తన తండ్రికి విషయం తెలియజేసి పిలిపించాను. నాకు నేనుగా దాన్ని హ్యాండిల్ చేసే విషయం ఇది కాదని, మంజుల మేల్కొన్న తరువాత వారి కదలికల ద్వారా విషయం ఎటుపోతుందో చూసి ఆలోచించి ముందుకు అడుగు వేద్దామని అనుకున్నా. ఇంతలో అదే హాస్పిటల్లో ఉన్న అనిత స్పృహలోకి వచ్చి అసలు జరిగిందంతా చెప్పింది. ఎవరో నలుగురు రెండు బైక్స్ మీద హెల్మెట్స్ని పెట్టుకొని తనను వెంబడించి ఒకచోట ఆపి తనను కొట్టి పొలంలోకి ఈడ్చుకుని పోయారని, ఆ సమయానికి మంజుల అదంతా చూసి అక్కడికి రావడం వల్ల తన ప్రాణాలను మానాలను రక్షించబడ్డాయని, ఇప్పుడు మంజుల పరిస్థితి ఎలా ఉంది అని అడిగి తెలుసుకుంటూ నాతో మొత్తం చెప్పేసింది. నేను అనితకు కూడా అక్కడ జరిగిందంతా చెప్పేశా. ఈలోపే అనిత రిపోర్ట్స్ వచ్చాయిరా. అనితను వారు తల మీద రెండు మూడు సార్లు హెల్మెట్తో బలంగా కొట్టడం వల్ల అనిత మెడ ఎముక దెబ్బతినిందని, తనకు సర్జరీ చేయాలని చెప్పారు. నేను అనితను చూసుకుంటూ మంజుల గురించి తెలుసుకుంటున్నా. ఆమెకు మెలకువ రాగానే మొదట చాలా బాధపడింది. కానీ చాలా మెచ్యూరిటీగా ఆలోచించిందిరా తను. మంజుల తన తండ్రి కూడా మంజులను బాగా సపోర్ట్ చేశాడు. దాంతో మంజుల పెళ్లికి ముందే వేణుతో జరిగిన విషయమంతా చెప్పేసింది. వేణు కూడా పెద్ద మనసుతో అర్థం చేసుకుని మంజులతో పెళ్లికి ఒప్పుకున్నాడు. దాంతో నేను వేణు మంచితనానికి, మంజుల చేసిన సాయానికి వారి జీవితాలు బాగుండాలని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని వేణు జాబ్ని పర్మనెంట్ చేశా, శాలరీ పెంచా. నా వంతు సాయం నేను వెనక నుండి వేణుకి ప్రతి విషయంలోనూ చేస్తూ ఉన్నా. వాళ్ళ పెళ్ళికి కూడా పోయారా చూద్దామని. అక్కడ ప్రతి క్షణం ఆ పెళ్లిలో ఏమీ జరగకూడదు అని కోరుకుంటూ ఉన్నాను. కానీ ఈలోపే వేణు తల్లిదండ్రులకు ఎవరి వల్ల ఈ నిజం తెలిసిందో కానీ పెళ్ళైతే ఆగిపోయింది. కానీ వారు అనుకుంటున్నట్లు తను చెడిపోలేదురా. ఆ విషయం మంజుల ఆ సమయంలో నిరూపించుకోలేదు. ఆ పచ్చని పందిర్లో అంత గొడవ జరిగిన తరువాత ఎవరైనా ఎందుకు ప్రాణాలతో ఉంటారు చెప్పు, పరువు మర్యాద ఉన్నవాళ్ళు. అందుకే నాకు ఆ సమయంలో మంజుల మెడలో తాళి కట్టడమే ఆ సమస్యకు పరిష్కారం అనిపించింది. అందుకే తాళి కట్టాను. ఆ తరువాత అనితకు సర్జరీ చేయించడం కోసం ఆస్ట్రేలియా దగ్గరుండి పంపించేసే తనను అంటూ అసలు విషయం అంతా చెప్పగా కరణ్ శక్తిని చూస్తూ ఒక దీర్ఘమైన నిట్టూర్పు వదులుతూ, శక్తి, నువ్వు చేసిన పని చాలా మంచి పనిరా. కానీ అనితను కాపాడబోయే మంజుల అలాంటి దారుణమైన స్థితి ఎదుర్కొందని, అందువలనే తన కుటుంబం అందరిలో తలదించుకోవాల్సి వచ్చింది అని ఆ విషయాలన్నీ తనకు తెలిస్తే ఆమె నిన్ను భర్తగా ఒప్పుకుంటుందా? అసలు అనిత నీ సిస్టర్ అని తెలిస్తే పరిస్థితి ఏంటి? అనిత నీ సిస్టర్ అనే విషయాన్ని నువ్వు ఎన్ని రోజులు దాచగలవురా అంటుంటే శక్తి దాని గురించి ఆలోచిస్తూ తన ముందు ఉన్న విస్కీ బాటిల్ మొత్తం ఒక్కసారిగా తాగేసి ఆ బాటిల్ని ఎదురుగా ఉన్న గోడ మీదకు కోపంతో విసిరి కొట్టి మందుమత్తు తలకు బాగా ఎక్కేసరికి శక్తి తూలుతూ మత్తుగా మనసులోని మాటలను మాట్లాడడం మొదలుపెట్టాడు. అరే కరణ్, నాకు మంజుల చాలా నచ్చిందిరా. నేనేదో ఆమెకు మేలు చేయడం కోసం తాళి కట్టాను అనే విషయం పక్కన పెడితే నేను మొదటిసారిగా తనను పెళ్లి కూతురిగా చూసిన క్షణం నుంచే మనసుకు ఏదోలాగా అనిపించిందిరా. కళ్యాణ మండపంలో అరక్షణం తనతో కలిసిన కంటి చూపుకి నా ప్రాణం అల్లాడిపోయిందిరా. నేను నాకు తెలియకుండానే ఆ పెళ్ళి ఆగిపోతే బావుండు అని అనుకున్నారా. ఆ దేవుడు నా కోరికను అరగంటలోనే తీర్చేశాడు తెలుసా. తన పెళ్ళి ఆగిన క్షణం నాకు తెలియకుండానే నా మనసు చాలా సంతోషంతో మురిసిపోయిందిరా. దాంతో అరక్షణం కూడా ఆలోచించకుండా తన మెడలో తాళి కట్టారా. అది ప్రేమ, బాధ్యత లేక జీవితంలో మా వలన జరిగిన పనికి పశ్చాత్తాపమా అనేది నాకు తెలియదురా. కానీ తన అమాయకమైన చూపులు, స్వచ్ఛమైన మనసు ఆ క్షణం నాకే కావాలి అనిపించింది. ఇక నిజం తెలియడం అనే విషయం ఆ క్షణం నా మనసులోకే రాలేదురా. ఇప్పుడు నిజం తెలిసి తను ఎలా రియాక్ట్ అవుతుందో అనే విషయమే నా మనసు ఆలోచించలేకపోతుందిరా. దీనికి మీరు ఎలాంటి పేరు పెట్టుకుంటారో మీ ఇష్టం. నాకు మాత్రం తను నా పక్కన ఉంటే చాలురా. పక్కలో ఉండాల్సిన అవసరం లేదు. ఇంతకు మించి ఇప్పుడు నేను ఎక్కువగా ఆలోచించాలి అనుకోవడం లేదు అంటూ శక్తి మందు ఎక్కువ అవడం వల్ల ప్రతి మాటను ముద్ద ముద్దగా చెప్పి తాగడం వలన వచ్చిన మత్తుతో కరణ్ ముందే తన మనసులోని మాటలను బయటికి చెప్పి మత్తుగా అక్కడే తూలి పడిపోయాడు. దాంతో కరణ్ శక్తి మనసును తను చెప్పిన ప్రతి మాటను అర్థం చేసుకుని శక్తి మొదటి చూపులోనే మంజులను ప్రేమించాడని అది తనకు అర్థం కావడం లేదు అనుకుంటూ అనిత విషయం మంజులకు తెలిస్తే ఏమవుతుందో అనే భయంతో సతమతమవుతున్నాడు ఇప్పుడు అనేది అర్థం చేసుకుని శక్తిని తీసుకుని చిన్నగా నడుస్తూ శక్తిని తన ఫ్లాట్కి తీసుకుని పోయి అనితకు కాల్ చేయగా అనితతో ఉన్న సెక్యూరిటీ ఫోన్ తీసి సార్ మేడానికి సర్జరీ జరుగుతుంది సార్ అని చెప్పడంతో కరణ్ సెక్యూరిటీతో జాగ్రత్తలు చెప్పి ఫోన్ పెట్టేసి మంజుల కుటుంబంలోని ఒక్కొక్కరి గురించి తెలుసుకునే పనిలో పడ్డాడు. శక్తి కోసం అతనికి నచ్చిన వంటలన్నీ రెడీ చేసి డైనింగ్ టేబుల్ మీద సర్ది ఫ్రెష్ అయ్యి వచ్చి శక్తి రాక కోసం ఎదురు చూస్తూ ఉంది మంజుల. ఏమండోయ్, మరి ఇప్పుడు స్టోరీలో తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి అబ్బా, కథాకథనం ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ కూడా చేయండి అబ్బా.